ప్రభుత్వ విప్ మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ సందర్భంగా మాచర్ల పట్టణం జనసాగరం అయ్యింది. ఉదయాన్నే ఎమ్మెల్యే స్వగ్రామం కండ్లకుంటలో పూజలు నిర్వహించి గ్రామస్తుల ఆశీర్వాదంతో మాచర్ల పట్టణానికి వచ్చారు.
సిపి జెండ గుండెకు అండై,
వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై,
అచల్ మాచర్ల గడ్డ మీద పొద్దై పొడిసే, పేదోళ్ళ పెన్నిదై ముందుకు నడిసే,
పేదోళ్ళ పెన్నిదై ముందుకు నడిసే.
మీ నరనరమున ఉన్నది పల్నాడు పౌరుషం, నడకల్లో ఉన్నది అలనాటి రాజసం. అపజయమే ఎరుగనట్టి జనం బిడ్డ అన్నరా.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో,
బయలెల్లి వస్తుండు రామకృష్ణన్నో, జగనన్న ఆశయాల వారధి అన్నో. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడురా జననేత పిన్నెల్లి రామకృష్ణన్నో.
పట్టణంలోని శివాలయం బస్టాండ్ వద్ద ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించి అనంతరం నామినేషన్ వేశారు.
జెండలెత్తి కదిలినాడురా జననేత పిన్నెల్లి రామకృష్ణన్న. నీ సేవకు దాసోహం మాచర్ల పల్లెలు, సంక్షేమంతో మురిసెను నిరుపేదల గడపలు,
సంక్షేమంతో మురిసెను నిరుపేదల గడపలు.
కష్టమున్న ప్రజలకు ప్రేమనెంతో పంచెరా,
కన్నతల్లిలా ప్రజలకు ప్రేమనెంతో పంచెరా.
ధర్మం తప్పని వాడు దయగలమా రాజురా, పేదోళ్ళ కంచంలో పెరుగన్నా మాయరా. సేవే తన లక్ష్యమై ప్రగతే తన పంతమై,
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో రామకృష్ణన్న, జగనన్న ఆశయాల వారధి అన్నో. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడురా జననేత పిన్నెల్లి రామకృష్ణన్న.
ఓహో అవినీతిని పాతరేసే ప్రజాయుద్ధమేనురా, పిడుగల్లే గడిగేస్తూ దూసుకు వస్తుండురా,
పిడుగల్లే అడుగేస్తూ దూసుకు వస్తుండురా.
నవరత్న ఫలాలు అందించిన నేతరా, నలుగుతున్న పేదోళ్ళ గుండె చప్పుడన్నరా,
నలుగుతున్న పేదోళ్ళ గుండె చప్పుడన్నరా.
చిన్న పెద్దలందరితో కలిసిమెలిసి ఉంటాడు, స్వచ్ఛమైన పాలనతో ప్రగతి బాటలేస్తాడు. జనమే తన బలమంటూ కదిలి వస్తున్నాడు.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో రామకృష్ణన్న, జగనన్న ఆశయాల వారధి అన్నో. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడురా జననేత పిన్నెల్లి రామకృష్ణన్న.
ఓహో అన్నా, నీ పేరు వింటే ప్రత్యర్థులు వణికిరి, నీ వెంటే కదిలేను మా చెర్ల పల్లెలు.
నీ వెంటే కదిలేను మా చెర్ల పల్లెలు.
అన్నంటే ప్రాణమిచ్చే తమ్ముడే తన సైన్యమై వెంకట్రామన్న గారి గుండెల కొలువున్నవో.
వెంకట్రామన్న గారి గుండెల కొలువున్నవో.
విద్యార్థులు మేధావులు ఒక్కటిగా కదిలెను, అమ్మలక్కలంతా కలిసి హారతులిస్తున్నారు, ఫ్యాను గుర్తుకే ఓటని కదం దొక్కుతున్నారు.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో రామకృష్ణన్న, జగనన్న ఆశయాల వారధి అన్నో. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడు రా జననేత పిన్నెల్లి రామకృష్ణన్న.
ఓహో బగ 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 మండేటి నిప్పుల దండై, వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై.
వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై.
అచల్ మాచర్ల గడ్డ మీద పొద్దై పొడిసే, పేదోళ్ళ పెన్నిదై ముందుకు నడిసే.
పేదోళ్ళ పెన్నిదై ముందుకు నడిసే.
మీ నరనరమున ఉన్నది పల్నాడు పౌరుషం, నడకల్లో ఉన్నది అలనాటి రాజసం. అపజయమే ఎరుగనట్టి జనం బిడ్డ అన్నరా.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో,
బయలెల్లి వస్తుండో రామకృష్ణన్నో, జగనన్న ఆశయాల వారధి అన్నో. ఫ్యాను గుర్తు జెండనెత్తి కదిలినాడు రా జననేత పిన్నెల్లి రామకృష్ణన్నో.
బయలెల్లి వస్తుండో రామకృష్ణన్న, జగనన్న ఆశయాల వారధి అన్నో. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడు రా జననేత పిన్నెల్లి రామకృష్ణన్న.
పల్నాడు గడ్డన రామకృష్ణారెడ్డన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు రామకృష్ణన్న, పేద ప్రజల కన్న కొడుకు నీవేనన్నా. మా చెర్లకు పొద్దు కొడుకు రామకృష్ణన్న, కడుపేదల కంటి పాపవైనావన్నా. పల్నాడు గడ్డ మీద, పల్నాడు గడ్డ మీద, పల్నాడు గడ్డన రామకృష్ణారెడ్డన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. తనువెల్ల సేవ గుణము నీదేనన్నా, తలరాతలు మార్చినావు రామకృష్ణన్న. వైసీపీ జెండెత్తి కదిలినవన్నా, జగనన్న ఆశయాల బాట నీదన్నా. తాను జోరు చూస్తుంటే రామకృష్ణన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడు మాయన్న. అమ్మలకు ఆసరాయే రామకృష్ణన్న, ఆడబిడ్డలకు అన్నా నీవేనన్నా. మాచర్ల గడ్డ మీద, మాచర్ల గడ్డ మీద పల్నాడు గడ్డన రామకృష్ణారెడ్డన్నా, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మెత్తిన రామకృష్ణన్న, జనం మెచ్చిన లీడరు నీవేనన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు నీవేనన్నా, అడుగడుగున మాచర్లకు అండనివన్నా. ప్రతి ఇంటిలో ప్రగతి దీపం వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నావు రామకృష్ణన్న. మాచర్ల గడ్డ మీద, మాచర్ల గడ్డ మీద, మాచర్ల గడ్డన రామకృష్ణారెడ్డన్నా, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. పల్లె పట్టణాల అభివృద్ధి విధాత, అనునిత్యం అలుపెరుగని ప్రగతి ప్రదాత, సకల జన వర్గాల క్షేమం కొరకే సైనికుడై కదిలావు రామకృష్ణన్న. నీ మంచితనానికి జనము పట్టం గట్టి గెలిపిస్తిరి మూడు సార్లు పంతం బట్టి. పల్నాడు ముద్దు బిడ్డ, పల్నాడు ముద్దు బిడ్డ, పల్నాడు గడ్డన రామకృష్ణారెడ్డన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
సలసల మరిగే నెత్తురు తనది సామాన్యుడుగాడే, దడదడ మెరిసే పిడుగై అడుగై అన్నొస్తున్నాడే. ఏ కొమురం పులిలా గడుగేసి అన్యాయపు కొడుకుల కడిగేసి న్యాయం వెనకే తను నడిసి నలుపెక్కని సూర్యునులా నిలిసి ఏ పార్టీ కోసం ప్రాణమిస్తాడు ప్రజల కోసం.
రెండు అడుగులు ముందుకేస్తే ఆర్బీకే సెంటర్ కనిపిస్తుంది. ఆర్బీకే సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత రెండు అడుగులు ముందుకేస్తే హెల్త్ సెంటర్ కనిపిస్తుంది. హెల్త్ సెంటర్ చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత రెండు అడుగులు ముందుకేస్తే మినీ గోడౌన్ కనిపిస్తుంది. మినీ గోడౌన్ చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత రెండు అడుగులు ముందుకేస్తే జగనన్న కాలనీలు కనిపిస్తాయి.
జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటున్నాడు. రేపు జూన్ 4వ తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్ను మించిన నాయకుడు లేడు. ఎందుకంటే పొద్దున్నప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు చంద్రబాబు నాయుడు రాజకీయం అనే మాట తప్ప మనసు, మనిషి, మానవత్వం అనే ఆలోచన ఉండదు. ఒకరోజు మా కడప జిల్లాలో వరదలు వచ్చినాయి. వరదలు వస్తే చంద్రబాబు నాయుడు వచ్చినాడు. వరదలు వస్తే ఎవడైనా ఏం చేస్తాడు? ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు మా అన్న ఎంతనో ఈ వేదిక పైన ఉండే ముగ్గురు కూడా అంతే. ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారు, రెండోది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, మూడోది పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు. నాయకుడు ఎంత బలవంతుడో ఆ నియోజకవర్గం అంత అభివృద్ధి చెందుతుంది. నాయకుడు ఎంత బలవంతుడిగా ఉంటాడో అక్కడ కార్యకర్తలు అంత సంతోషంగా ఉంటారు. ఎక్కడైతే నాయకుడు బలవంతుడిగా ఉంటాడో అక్కడ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. ఈ మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న చాలా బలమైన నాయకుడు. ఆయనకున్న పరిచయాల పరంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం పరంగా కావచ్చు, ఆయన యొక్క ధైర్యం కావచ్చు, ఆయన బండికి ఆయననే డ్రైవర్, ఆయననే ఓనర్, ఆయననే క్లీనర్. ఆయన ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా సొంతంగా తీసుకోగలుగుతాడు. ఆయన ఎక్కడైనా ఒక పెళ్లికి పోయినా, పార్టీ కార్యక్రమానికి పోయినా, పార్టీలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు కూడా లేచి నిలబడి గౌరవంతో చేతులెత్తి నమస్కరిస్తారు. ఎందుకంటే ఒకటి ఆయన మంచితనం, రెండోది ఆయనకున్నటువంటి బలమైన వర్గం. ఎందుకు అటువంటి వాళ్లకు అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు మనిషి ఉండేది మాచర్లలో, ఆయన తాళాలు ఉండేది గురజాలలో. నెత్తి ఒకంది, కత్తి ఒకంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేంత వరకు ఈ మాచర్లలోకి గాలి రావాలన్నా పర్మిషన్ అడగాలి. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే నేను
బరిలో దిగితే చీత వాడేస్తాడు కబడ్డీ ఆట. జై జగనన్నేసిన బాట, ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన చూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వరి ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే. ఓ మాటంటే మాటేరా, ప్రాణం పోతున్నా ఒకటే.
ఈరోజు
గాజులున్న జంగల్లున్నా పులి ఆడన్న పులే.
నామినేషన్ కార్యక్రమానికి ఏదైతే ఉందో
జై మాచర్ల జనగుండల్లో కొలువున్న నాయకుడే.
ఈ కార్యక్రమానికి
నువ్వు అడుగేస్తుంటే శత్రు గుండెలు గసగస వనకాలే.
ముఖ్య అతిథులుగా నా ఆప్తుడు, నా సోదరుడు, నేను అభిమానించే నాయకుడు, రాష్ట్ర యువజన వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర యువజన
పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా. వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా.
శాఖ అధ్యక్షులు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి,
వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా.
పలనాటి గడ్డ మీదకి మన మీద నమ్మకంతో ముందు నుంచి అనిల్ కుమార్ యాదవ్ అని నన్ను ప్రొజెక్ట్ చేయాలని పంపించడం జరిగింది. అనిల్ రంజిత్ మే 13వ తారీఖు ఎలక్షన్లో సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
ఆ యువతకు పిన్నెల్లి దళము, జగనన్న గుండె బలము, దోపిడి చూసాగడు జనము, కాల్చైన కక్కించతనము, ఎల్లప్పుడు అన్నకు మనము పెడదాము పానాలు పనము, వనికించే తన కలము, ఎనకున్నది సూటిగా దళము, ప్రతిపక్షాలను పరిగెత్తించే ఓ నిప్పుకొండ, నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కళ్ళ నిండా.
ఎన్ని అడ్డంకులు వచ్చినా మనందరం కూడా మే 13వ తారీఖు ఎలక్షన్స్ కి మనందరం కూడా కలిసి కట్టుగా జగనన్న కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే గడిచిన వారం 10 రోజుల నుంచి కూడా చూస్తా ఉన్నాం, జగనన్న పాదయాత్ర కార్యక్రమాన్ని తీసుకొని అనేక హామీలు కూడా అమలు చేసి ఈ రోజు గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏమేమి అమలు చేశారు, ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకి ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారో ఇచ్చిన చెప్పుకుంటూ బస్సు యాత్ర పేరుతోటి ప్రజల మధ్య వెళ్తా ఉంటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు
ఏయ్ జగనన్నే నీ అడుగులకు అవుతున్నాడు అండా. ఏయ్ గుండె ధైర్యము ఉన్నావా పల్నాడు ముద్దు బిడ్డ. ఏ తరాలు మారిన జనాలలో చెరగని నేనేడా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా. వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా. వైసీపీ జెండను బట్టి అన్నడుగులు అడుగు అవరా.
బస్సు యాత్ర జరగకూడదు, జగనన్నని ఏదో రకంగా ఆపాలని భౌతికంగా నీచంగా దాడులు చేసే నీచ స్థాయికి ఈ రాష్ట్రంలోని ప్రతిపక్ష నాయకులు దిగజారినారంటే మనల్ని చూసి ఏ రకంగా భయపడుతున్నారో కూడా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇచ్చిన మాట కోసం ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలు ఏవైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల కోసం 5 సంవత్సరాలు కూడా జగనన్న అహర్నిశలు కూడా పనిచేసే కార్యక్రమాలు తీసుకున్నాడని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజే చెప్పాడు, ఏ మీటింగ్ సరే నా ఎస్సీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటే ప్రతి క్షణం మీకోసం నేనున్నాను, మీకోసం నేనున్నాను, మీకు ఏ అవసరమైనా కూడా నేను మీకు అండగా ఉంటానని ఆ వర్గానికి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి జగనన్న ప్రతిసారి కూడా గుర్తు చేస్తున్నానని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే జగనన్న ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ఈ రాష్ట్రంలో పేదవారికి ఏదైతే సంక్షేమ కార్యక్రమాల రూపంలో 2,70,000 కోట్ల రూపాయలు ఏ రకంగా ఇచ్చారో, మన నియోజకవర్గానికి సంబంధించి ఈ రోజు సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి విషయంలో ఈ రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు చంద్రబాబు నాయుడు. 18 సంవత్సరాల అధికారంలో ఉన్న తెలుగుదేశం.